జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం,
ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మామిడిపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో, అలాగే జిల్లా అధ్యక్షులు మరి నెరసు చిరంజీవి గారు వారి ఆధ్వర్యంలో మరి ఎంతో మహనీయుడైనటువంటి జ్యోతిరావు పూలే గారి కార్యక్రమం చేసుకుంటాం అనేది మన అదృష్టంగా. ఎందుకంటే ఇలాంటి నాయకులు ఎంతో మంది మన దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి త్యాగమూర్తులు. ఇలాంటి వ్యక్తులను ఎప్పుడు కూడా మనం ఎప్పుడు గుర్తు తెచ్చుకోవడం కోసమే ఈ రోజున మనం ఈ కార్యక్రమాన్ని మనం రూపొందించడం అనేది జరిగిందని చెప్పాను.
నాయకత్వం, నాయకత్వం, జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే. వేములపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే. జేపీ గారి నాయకత్వం, రాయలపల్లి జయప్రకాష్.
బీసీ ఐక్యత, జై బీసీ. జేపీ గారి నాయకత్వం.
జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, అమర్ రహే జ్యోతిరావు పూలే, అమర్ రహే జ్యోతిరావు పూలే. జై జగన్. జేపీ గారి నాయకత్వం.
మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి సందర్భంగా ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బీసీ జిల్లా అధ్యక్షులు నెల్స్ చిరంజీవి గారు, ఏలూరు నియోజకవర్గ బీసీ అధ్యక్షులు కిలాడి దుర్గారావు ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారి వర్ధంతి కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. జ్యోతిరావు పూలే గారిని, ఆ మహనీయుడిని మన ఆంధ్రదేశంలో గుర్తించి గౌరవించిన నేత మహా నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు బీసీలను పైకి తీసుకురావాలన్న ఉద్దేశంలో ఆ రోజు మనకి స్వాతంత్ర సమరయోధుడి కింద స్వాతంత్రం కోసం పోరాడి ఎంతో సామాజిక విప్లవం కావాలని, అలాగే మహిళలందరూ కూడా విద్యావంతులయ్యి వారందరూ కూడా పైకి రావాలని ఆయన చేసిన ఉద్యమాలు, దానిలో భాగంగా ఎవరు కూడా మహిళలు ముందుకు రాకపోతే తన భార్యనే ఆవిడకి విద్య నేర్పించి ఆవిడనే అక్కడ ఒక గురువు కింద ఉంచి మొదటి మహిళా గురువు కింద ఇవాళ మనం దేశంలో కొనియాడేటట్టు చేశారు. ఆవిడ ద్వారా ఆవిడ చేస్తున్న సాంఘిక కార్యక్రమాలు, అలాగే ప్రతి ఒక్కరికి వారు చేసిన సేవా కార్యక్రమాలు, ఆ యొక్క భార్యాభర్తల కార్యక్రమాలు అందరికీ కూడా ఇవాళ ఆదర్శప్రాయం. అదే బాటలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వారి తర్వాత వారి కుమారులు జగన్మోహన్ రెడ్డి గారు బీసీ కులాలను గౌరవిస్తా బీసీలకు సమానమైన ప్రాతినిధ్యం ఇవ్వాలి, బీసీలందరికీ కూడా రిజర్వేషన్ ఇవ్వాలని వారి ప్రభుత్వంలో 50% పైన ఆయన రిజర్వేషన్లు ఏర్పాటు చేసి అందరూ సమానమని తెలిపిన నేత జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు మా పార్టీ కార్యాలయంలో ఆయన్ని స్మరించుకుంటూ, పూలే గారిని స్మరించుకుంటూ వారి యొక్క చిత్రపటానికి నివాళులర్పించి ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మేమందరం కూడా ఈ కార్యక్రమం చేస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున అందరికీ మేము చెప్తూ అందరం కూడా నివాళులు అర్పిస్తున్నాం. Thank you.
ఉంటూ మన బీసీల గురించి ఎన్నో పోరాటాలు చేసి బ్రిటిష్ వాళ్ళపై ఎదురేగి సామ్నా పత్రికని స్థాపించి ప్రజల గురించి ఎంత ఆయన త్యాగం చేశాడో మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అంతే ఆయన యొక్క గొప్పతనం మనం అందరం గుర్తించుకోక తప్పదని చెప్పి తెలియజేసుకుంటూ నాయకులందరూ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఏలూరు నియోజకవర్గ అసెంబ్లీ సంబంధించి పార్టీ కార్యాలయంలో బీసీఎల్ అధ్యక్షులు నగర కిలాడి దుర్గారావు, జిల్లా అధ్యక్షులు నిరు చిరంజీవి గారి ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏలూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ అయిన మామిడిపల్లి జయప్రకాష్ గారు, ఇక్కడ విచ్చేసిన బీసీ నాయకులు, మహిళామణులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల అభిమానులు అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు ఆ మహానుభావుడు లేకపోయినా సరే ఆయన చేసిన పనులు, త్యాగాలు ఇవన్నీ తూచా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగానే మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బీసీలందరికీ మహోన్నతమైన పదవులు ఇచ్చి అందరినీ చాటి చెప్పిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీ, నా ఎస్సీ, నా మైనార్టీ అని ఈ దేశంలోనే ఏ ఒక్క నాయకుడు కూడా చెప్పలేని విధంగా చెప్పిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అది చేసి చూపించారు. ఉదాహరణకి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పేదవాళ్ళందరికీ ఇళ్ళు, విద్య, ఆరోగ్యం, ఇళ్ళు, అవన్నీ నెరవేర్చిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు, నాయకులందరికీ చెప్పేది ఒకటి, ఆ మహానుభావుడు మార్గదర్శకాలని ప్రతి ఒక్కరు తూచా తప్పకుండా పాటించి ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారి వర్ధంతి పురస్కరించుకుని ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి జ్యోతిరావు పూలే గారు కుల వివక్ష కోసం పోరాడారు, మహిళల అభ్యున్నతి కోసం పోరాడారు, అలాగే సామాజిక న్యాయం కోసం పోరాడిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. మరి ఆయన మహిళల కోసం ప్రత్యేకంగా స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సత్య శోధక సమాజం చెప్పేసి పేద బడుగు బలహీన వర్గాల కోసం, వారి న్యాయం కోసం, వారి హక్కుల కోసం ఈ సమాజంని స్థాపించి ఆయన పోరాటం చేశారు. మరి అంత అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. కావున మనందరం కూడా ఆయన వేసిన బాటలో నడిచి మరి పేద బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతికి పాటుపడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వారి జయంతి సందర్భంగా మహిళలందరం కూడా పార్టీ ఆఫీస్కి వచ్చి మరి మా నాయకులు, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ మామిడిపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నివాళులు అర్పించడానికి ఈరోజు వచ్చినందుకు ప్రతి ఒక్కరం కూడా ఎంతో సంతోషిస్తున్నాము. మరి జ్యోతిరావు పూలే వంటి మహానేతలని గుర్తు చేసుకోవడానికి ఉదాహరణగా నేను దళిత మహిళగా మరి బీసీలో నాకు ఒక జిల్లా ఉపాధ్యక్షురాలిగా పదవిని అందుకోవడానికి ఈరోజు నాకు ఇచ్చినటువంటి పదవిని బట్టి నేను గర్విస్తున్నాను. ఇలాగే ఎంతోమంది మహిళలు కూడా వారి యొక్క పదవులను అనుభవించడానికి బీసీల్లోని ముఖ్య పదవుల్ని మరి అధిరోహించి ముందుకెళ్ళడానికి జ్యోతిరావు పూలే గారిని ఈరోజు మేము ఎంతో గుర్తు చేసుకుంటున్నాము. నాకు thank you.
వంచిత వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయులు, సామాజిక సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి తిథి సందర్భంగా వారికి ఇవే మా వినమ్రత శ్రద్ధాంజలి.
Mahatma Jyotirao Phule గారి యొక్క వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మామిడిపల్లి జయప్రకాష్ గారికి, ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్సిపి బీసీసీఎల్ అధ్యక్షులు నల్లి చిరంజీవి గారికి, సభకు అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగరాధ్యక్షులు కిలాడ దుర్గారావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా జ్యోతిరావు పూలే గారు బలహీన వర్గాల అభ్యున్నతకు పాటుపడి సంఘ సంస్కర్తగా మరి అనేక ఉద్యమాలు చేసి మరి ఈనాడు మహాత్ముడిగా నిలబడడానికి కారణం జ్యోతిరావు పూలే గారి యొక్క మరి కృషి అనలేనిది. వారి జన్మించిన తల్లిదండ్రులకి నా పాదావందనం తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో మహిళ సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా చైతన్యవంతమవడానికి కారణం జ్యోతిరావు పూలే గారి యొక్క ఆలోచన విధానం, ఆయన భార్య గారి యొక్క ఆలోచన విధానం అని చెప్పి అందరం కూడా గర్వంగా చెప్పుకోవాలి. అలాంటి త్యాగమూర్తుల యొక్క ఫలితం వలన ఈనాడు మహిళలు కార్పొరేట్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మరి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతున్నారంటే జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని వారి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్న. Thank you.
ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా పెద్దలు చెప్పిన బాటలో మనందరం కూడా నడవాలని, ఒకసారి మహనీయుడైనటువంటి జ్యోతిరావు పూలే గారిని అందరం స్మరించుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా, 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.